సంగీతం అనూష డిజేబుల్డ్ మూడు వేల రూపాయల పెన్షన్. డిజేబుల్డ్ సంగీత అనూష గారు పైకి రావాలి. అలాగే ఇరగవరం రోడ్డు దండుగులు పెద్ద అన్నయ్య గారు ఓఏపీ పైకి రండి. తణుకు రూరల్ కూడా రావాలండి.
ఏంటి కార్యక్రమం చెప్పండి. ఏంటమ్మా ఏంటి పెన్షన్ మూడు వేల మూడు వేలు అన్న వాళ్ళు ఒకసారి చేయొస్తున్నా అందరూ చేతులు ఎత్తలేదు ఇంకా కొన్ని. అందుకే రావాలి జగన్, ఒకసారి చెయ్యపండి. రావాలి జగన్, రావాలి జగన్. ఈ మూలలు ఎత్తలేదు చేతులు. వ్యవసాయాన్ని పెంచుకుంటా తీసుకుపోయారు ఇవాళ. వ్యవసాయం పెరిగింది, ఉత్పత్తులు పెరిగినాయి, అన్ని కూడా పండిస్తున్నాం మనం. వాళ్ళకి గిట్టుబాటు ధరలు వస్తున్నాయి, రైతు కూడా ఆనందంగా ఉండాలి. సివిల్ సప్లై డిపార్ట్మెంట్ నాదే, నేనే ధాన్యం కొనేది. మరి దా జగన్మోహన్ రెడ్డి గారు డబ్బు ఇస్తే నేను ఇచ్చేస్తున్నాను. మూడు రోజులు మూడు రోజులకి కూడా రైతులకు డబ్బులు వేస్తున్నాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అవునా కాదా? అవునా కాదా? అంటే కండవాలు కలుపుకుని మీ దగ్గరకు వస్తున్నారమ్మో, వస్తున్నారా? రెండు కండవాలు కప్పుకుని మోసపోతారా? మోసపోతారా చెప్పండి. చేతులు బాగోలేదండి నాకు, ఏమన్నా డాక్టర్ డాక్టర్ ఎందుకు బిళ్ళేసుకొని అన్నీ వెళ్ళిపోయాడు భర్త. అటువంటి పరిస్థితి ఉన్నది కదా. కానీ ఇంటికి పంపించి మీ బిడ్డలాగా చెక్ చేపించి మీకు ట్యాబ్లెట్లు ఇచ్చి వాళ్ళకి ట్యాబ్లెట్లు ఇచ్చి హాస్పిటల్ పై హాస్పిటల్ పంపించి వాళ్ళు పై హాస్పిటల్ పంపించి ఆపరేషన్ చేయించి వాళ్ళకి ఆపరేషన్ చేయించి ఇంతకన్నా ఎవడన్నా ఉన్నాడా అని నేను అడుగుతున్నాను. ఇంతకన్నా ఎవడన్నా ఉన్నాడా అని అడుగుతున్నానమ్మా. మరి ఇటువంటి వ్యక్తి కావాలా? ఆ బాబు కావాలా? అతనికి దత్తపుత్రుడు ఉన్నాడు, అతను కావాలా? అంచేత మీరు ఆలోచించండి. మనం ఎవరితోటైతే ఉన్నాం, మనల్ని ఎవరు పట్టించుకుంటున్నారు, మనం మన బాగు బతుకులు ఎవరు చూస్తున్నారు, మన బిడ్డల బాగోగులు ఎవరు చూస్తున్నారు, మనకి ఇళ్ళు ఎవరు కట్టిస్తున్నారు? chandrababu నాయుడు పుణ్యమాట మూడు సార్లు ముఖ్యమంత్రి చేసి ఒక అరెకరం పొలం కొనలేదు. ఇవాళ ఈయన యాభై ఐదు వేల కోట్ల రూపాయలతోటి ముప్పై ఒక్క లక్ష ఇళ్ల సైట్లు ఇచ్చాడని చెప్పి ఈ సందర్భంగా మీకు మనం చేస్తున్నాను. చాలా మంది వస్తున్నారు ఇంటికి, మీ ఫోన్లో వస్తుంది ఓటీపీ చెప్పండి అని. ఓటీపీలు మాత్రం చెప్పొద్దు. ఓటీపీ చోరీ, మీ అకౌంట్లో ఉన్న డబ్బులన్నీ కూడా పోతాయి కూడా. అటువంటి దొంగల్ని దగ్గరికి రానివద్దని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. వస్తున్నారా మీ దగ్గరకు ఓటీపీ అని అడుగుతున్నారా? ఇచ్చారా? మోసపోతారు మీరు. ఓటీపీ అన్నది పెద్ద కేసు, నేరం.
కేసులు కూడా పెట్టారు, పోలీస్ స్టేషన్లో కూడా కూర్చోబెట్టారు వాళ్ళని. మీకు అలాంటిది ఏదైనా జరిగితే పోలీస్ స్టేషన్ తెలియజేయండి, వాళ్ళు తీసుకెళ్లి లోపలేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీ చెప్పండి, మీ నెంబర్ చెప్పండి, మీ ఫోన్ నొక్కండి. ఈ మాత్రం చేస్తే అది పెద్ద చోరీ అని చెప్పి మాత్రం మీరు గమనించాలని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. ఎట్టి పరిస్థితుల్లోనూ ఫోన్ నెంబర్లు చెప్పకండి, అది పెద్ద కేసు, వాళ్ళ మీద కేసు పెట్టాలి. అవసరమైతే మీ డబ్బు కూడా పోద్ది, మీ ఓటు కూడా పోద్ది. అటువంటి దుర్మార్గమైన పనులు చేయడానికి చూస్తున్న ఆ దొంగల్ని పోలీసులకు పట్టించండి అని చెప్పి మనవి చేస్తూ.